అందరికీ నమస్కారం మిత్రులారా. వాకింగ్ రెగ్యులర్ చేస్తున్నారా? ఎన్ని క్యాలరీస్ ఖర్చు అవుతాయని మీరు అనుకుంటున్నారు? ఐదు కిలోమీటర్లు మీరు నడుస్తున్నారు అనుకోండి, ఆ ఐదు కిలోమీటర్లని మీరు అరగంటలో నడుస్తున్నారా, నలభై ఐదు నిమిషాల్లో నడుస్తున్నారా, వన్ అవర్లో నడుస్తున్నారా, ఏ స్పీడ్లో నడుస్తున్నారు? అలాగే మీ ఏజ్ ఎంత, మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీరు నడిచేటప్పుడు మీ నీస్ మీద ఎంత ప్రెషర్ పడుతుంది, మీ నడక వల్ల మీ మోకాళ్ళు ఏమన్నా హర్ట్ అవుతున్నాయా, మీకు నీ పెయిన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందా లేదా, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలి. బ్లైండ్గా వెయిట్ తగ్గిపోదామని చెప్పేసి ఇంకా వాకింగ్ మొదలుపెట్టేసి ఎవరినో పక్కన వాళ్ళని ఆన్లైన్ చూసి టెంప్ట్ అయిపోయి వాకింగ్ చేస్తే లేనిపోని హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కరెక్ట్గా మీకు ఏది సూట్ అవుద్ది, ఎన్ని కిలోమీటర్లు ఎంత స్పీడ్లో నడవాలి అనే దాన్ని తెలుసుకొని చేస్తే మంచిది కదా. ఇటువంటి విషయాలన్నీ మీరు తెలుసుకోవాలంటే ఈ సండే రోజు ఆగస్టు ట్వంటీ ఫోర్త్ పొద్దున్న లెవెన్ ఓ క్లాక్కి గూగుల్ మీట్ ప్రోగ్రామ్ ఉంటుంది సంజీవినిది. సో దాంట్లో జాయిన్ కండి. అక్కడ మరి ఎన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. మళ్ళీ కలుద్దాం.